ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని నాన్ లోకల్ నాన్ లోకల్ అనేవారు 2019 ఎన్నికలకు ముందు. 2014లో అది ఆయన చాలా ఇబ్బంది పెట్టింది. తర్వాత ఆయన తాడేపల్లి వచ్చారు, సొంతంగా ఆయన ఇల్లు కట్టుకున్నారు, ఇప్పుడు అక్కడే ఉంటున్నారు. అయితే ఇప్పుడు నాన్ లోకల్ నాన్ లోకల్ అని Chandrababu నాయుడు గారిని అంటున్నారు. ఎందుకంటే ఆయనకి ఇంకా ఇక్కడ సొంత ఇల్లు లేదు, ఆ ఉండవల్లిలో ఉన్న అది అద్దెల్లు అని చెప్పి వాళ్ళే చెప్పుకున్నారు, హైదరాబాద్లో సొంత ఇల్లు ఉంది. ఇది తాజాగా మరొకసారి గుర్తు చేశారు. తనను ఎప్పుడైతే ఒక బచ్చా Jagan అని అన్నారో Chandrababu నాయుడు గారు, దానికి కౌంటర్ ఇస్తూ రేపొద్దున ఫలితాల తర్వాత మళ్ళీ హైదరాబాద్ పెట్టేబేడా సర్దుకుని వెళ్ళిపోయే నాయకుడు Chandrababu, ఆయన మాటలు నమ్మద్దు. ఈ బచ్చానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని బచ్చా అని ఏదైతే అన్నారో Chandrababu నాయుడు గారు, ఈ బచ్చానే ఈ 5 ఏళ్లలో చేసిన మేలు ప్రజలకి ఒక అమ్మఒడి రూపంలో కానీ, విద్యావసతి దీవెన రూపంలో కానీ, ఆటో వాళ్ళకి ఇచ్చిన వాహన మిత్ర కానీ, ఇవన్నీ గుర్తు చేస్తూ, సామాజిక పింఛన్ల విషయంలో కానీ ఇవన్నీ గుర్తు చేస్తూ, అలాగే లబ్ధిదారులందరికీ అర్హులైన వాళ్ళందరికీ ఇచ్చిన ఇల్లులు కానీ ఇవన్నీ గుర్తు చేస్తూ ఈ బచ్చానే ఈ 5 ఏళ్లలో అద్భుత పరిపాలన అందించాడు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారు అనేది ఆయన పక్కా కాన్ఫిడెంట్గా ఉంది. అదే నేపథ్యంలో అదే కనుక జరిగితే మళ్ళీ Chandrababu నాయుడు గారు లేదంటే నారా Lokesh, Pawan కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు కూడా పెట్టేబేడ సర్దుకుని మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతారు తప్ప ఇక్కడ ఉండరు. అటువంటి వాళ్ళని నమ్మొద్దు, నమ్మి ఓటు వేయొద్దు, మళ్ళీ మోసం చేయడానికి అందరూ కలిసి కూటమి కట్టారు. నిజంగా తాను ఒక బచ్చానే అయితే ఎందుకు అంత భయం? ఒక బచ్చాను ఓడించడానికి అన్ని పార్టీలతో కూటమి కట్టాల్సిన అవసరం ఏముంది అంటూ ఆయన ఇచ్చిన స్ట్రాంగ్ కౌంటర్ కానీ, ఆయన సంధించిన ప్రశ్నకు కానీ ఒక సమాధానం ఉంటుందా అంటే దీనికి తప్ప మిగిలిన సమాధానం ఉంటుంది, దీనికి ఖచ్చితంగా సమాధానం ఉండదు. మరి ఏం చెప్తారో చూద్దాం.